సీతారాములు ఆదర్శ దంపతులు ఎలా అయ్యారు? అసలు దాంపత్యం ఎందుకనేది ఒక ప్రశ్న. అసలు అసలు అవసరమా అండి? ఎందుకంటే సంసారంలో సుఖం అన్నది పది శాతం ఉంటే కష్టం నిజమా కాదా? పెళ్ళైన వాళ్ళు నిజాయితీగా చేయొద్దండి. పెళ్ళైన వాళ్ళు ఎత్తాలంటే అది ఎత్తేది చూడండి. కాబట్టి నిదానంగా అందరూ ఎత్తారు. మళ్ళీ ఎత్తితే ఏం తలకాయ నొప్పి వస్తుందని గమనం ఉంటారు. ఎందుకంటే కొంతమంది దంపతులు వచ్చి ఉంటారు కదా, వాళ్ళ సమస్య పెద్ద సమస్య. కాబట్టి ఆ సంసారంలో ఉండేటువంటి సుఖమేమో పది శాతం అయితే తొంభై శాతం కష్టాలు. అసలు పెళ్లి చేసుకోకుండా ఉండే బాగుండేది అని పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత ప్రతి వాడికి కలిగేటువంటి జ్ఞానోదయం, అవునా కాదా? కానీ ఏ ఒక్కరూ వినే అవకాశం లేదు. మరలా మొదలు పెడతాం, అది వేరే సంగతి. అందువల్ల దాంపత్యం ఎందుకు అంటే కనుక జీవి యొక్క లక్షణాలు చెప్పమంటే శాస్త్రం ఏం చెప్పిందంటే, జీవి అంటే ఎవరంటే ఆహారం, నిద్రం, నిద్ర, సంభోగం, భయం, మైథునం, భయం. ఈ నాలుగు ఉంటేనే జీవిని అంటారండి. కాబట్టి మనం జీవులం కాబట్టి ఈ నాలుగు లక్షణాలు ఉండాలి. ఆహారం తింటూ ఉన్నాం, నిద్రపోతూ ఉన్నాం, నిత్యం భయపడుతూనే ఉన్నాం. మనకి ఎప్పుడు ధైర్యం వచ్చి ఏడ్చింది? ఇరవై నాలుగు గంటలు ధైర్యం భయంతోనే ఉన్నాం. కాబట్టి దాంపత్యం లేకపోతే కనుక ఈ జీవి లక్షణం ఆపాదించబడదు. ఆ దాంపత్యం లేకపోతే కదా ఆ భగవంతుడు సృష్టి నీతో ఆగిపోతుంది. ఆ సృష్టి ఆగడానికి లేదు కాబట్టి నీకు ఆ వ్యామోహాన్ని ఇంకేదో భగవంతుడే క్రియేట్ చేసి నిన్ను ఆ రొచ్చులోకో ఆ రొంపిలోకో దింపి ఆయన తన సృష్టిని ముందుకు తీసుకెళ్తున్నాడు, నిన్ను పాముగా వాడుకుంటున్నాడు ఏమోనని ఒకరు అన్నారు. అందుకని అంటున్నా నేను, ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. గుర్తొచ్చిందా పాట? కాబట్టి తమాషా చూస్తున్నాడు ఈయన. మనకు మనకు ముడులు పెట్టి, మనకు మనకు జుట్లు ముడేసి ఆయన సృష్టిని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన సృష్టించిన మనల్ని వాడుకుంటున్నాడు. సరే సంతోషం, మనకు కూడా పది శాతం సుఖం ఉంది కాబట్టి మనం వెళ్దాం. అందువల్ల అదొక కారణం. మరొక కారణం ఏంటంటే, మనం ఈ మానవ దేహాన్ని ధరించిన తర్వాత మనం తీర్చుకోవాల్సినటువంటి రుణాలు మూడు ఉన్నాయంటుంది శాస్త్రం. పితృ రుణం, ఋషి రుణం, దేవరుణం. ఈ మూడు తీర్చుకోవాలి. ఆ మూడు తీర్చుకోవాలంటే నీకు శరీరం కావాలి. శరీరం లేకపోతే కర్మలు చేయలేవు. కర్మలు చేయకపోతే ఆ పాపరాశి నశించదు. పాపరాశి నశించదు, పుణ్యం సంపాదించే అవకాశం కూడా లేదు. కాబట్టి శరీరం కంపల్సరీ ఉండాల్సిందే. ఆ శరీరం ఉండడానికి కారణమైనటువంటి నీ మాతృమూర్తులు ఎవరైతే ఉన్నారో, నీ పితృదేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి. That means నువ్వు గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి. గృహస్థాశ్రమంలోకి వెళ్ళకుండా ఈ రుణం తీరే అవకాశం లేదు. ఒకటి.
రెండోది దేవరుణం. నేను దేవుడు అది సృష్టించాడు, ఇది సృష్టించాడు, ఇంకోటి సృష్టించాడు చెప్పడం కంటే కూడా నేను ఒక పదంతో చెప్తాను. దేవుడు నీకంటే ముందే నీకు అవసరమైనటువంటి ప్రకృతిని నీకోసం సిద్ధం చేసి పెట్టాడు. అవునా కాదా? బిడ్డ పుట్టక ముందే పాలను రెడీ చేసి పెట్టాడు. నువ్వు పుట్టక ముందే నీకేమేం కావాలో అవన్నీ సిద్ధం చేసి ఉంచాడు. కాబట్టి భగవంతుడా, నీ కరుణ లేకుండా ఒక్క నిమిషమైనా నేను బతకలేను కదా ఈ భూమి మీద. కాబట్టి నీ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఎప్పుడు వస్తుందంటే నేను గృహస్థ ధర్మాన్ని అనుసరించిన తర్వాత మాత్రమే కుదురుతుంది. ఎందుకంటే నేను సన్యాసాశ్రమంలో ఉంటే నన్ను సాకడానికి ఇంకొకరు రావాలి. నేనే రుణం తీర్చుకుంటా, నేను వెళ్ళి అమ్మా భిక్ష అని అడగాలి సన్యాసాశ్రమంలో. కానీ గృహస్థుకి అధికారం ఉంది, పెట్టే అధికారం ఉంది. కాబట్టి దేవరుణం. ఋషి రుణం. ఈరోజు మనం మాట్లాడుతున్నాం రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత, అనేక ఇది పురాణాలు, ఇవన్నీ ఆ ఋషులు ఇచ్చినటువంటి పుణ్యం కదా, వాళ్ళు ఇచ్చినటువంటి భిక్ష కదా ఇదంతా వాంగ్మయమంతా. ఈ వాంగ్మయమంతా ఇచ్చారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. కాబట్టి ఈ దేహాన్ని చాలించే లోపు, కడతేరే లోపు నా మీద రాసినటువంటి కొన్ని రుణాలు తీర్చుకోవాలంటే నేను గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నేను పెళ్లి చేసుకోవాలి. కాబట్టి దాంపత్యం తప్పనిసరి శాసనం. ఎవరికి దక్కుతుంది ఇది అంటే కనుక ఈ ఈ లంపటం ఎవరికైతే ఉండదంటే, ఎవరైతే పుణ్యాత్ములో, ఎవరైతే ఎవరికి రుణం ఉండరో వాళ్ళు సన్యాసులు, వాళ్ళు ఆనంద పురుషులు, సన్యాసులు. ఎందుకంటే వాళ్ళు, నేనంటాను సన్యాసం తీసుకున్నాడు అంటే వాళ్ళు రకరకాల కారణాలు చెప్పనే, కానీ నా మట్టి బుర్రకు ఏమనిపిస్తుందంటే ఈయన సన్యాసం తీసుకున్నాడంటే ఈయన ఎవరికి రుణం లేడు. అర్థమైందా? ఈయన ఎవరికి పెట్టాల్సిన పని లేదు. కాబట్టి స్వచ్ఛంగా వచ్చాడు, స్వచ్ఛంగా వెళ్ళిపోతాడు. ఇంకొక మాట కూడా చెప్తా, ఈయనకి ఇంకో జన్మ లేదు. అంతేనా? జన్మ ఎప్పుడు వస్తుంది? ఏదన్నా కర్మ చేస్తే ఆ బంధం తగులుకుంటే కదా వస్తుంది. ఈయనకేముంది, అన్ని పరిచ్ఛేదించేసినాడు. అయితే సన్యాసులు అంటే ఆ రకమైన సన్యాసుల గురించి నేను మాట్లాడుతున్నా, కొంతమంది గురించి మాట్లాడకూడదు. ఈ మధ్య కొన్ని కొంతమంది సన్యాసులను చూస్తుంటే భయం వేస్తుంది. అయ్యా, సన్యాసం కంటే గృహస్థమే మేలు. ఎందుకంటే కాషాయం కట్టుకుని నటించేదానికంటే కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్పేశాడు ఎప్పుడో, కాషాయం కట్టడం కాదు, కాషాయం కట్టి నటిస్తే ఎక్కడ లేని పాపం అంతా చుట్టుకుంటుందిరా నీకు, దాని మీద ఏదో కలర్ బట్టలు వేసుకొని గృహస్థంలో ఉండు, హాయిగా ఉంటావు అన్నాడు. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడడంలే. వివాహ వ్యవస్థకి సంబంధించి మాట్లాడుకోవాలంటే ఈ ప్రపంచంలో నూట తొంభై ఏడు దేశాలు ఉంటే ఈ నూట తొంభై ఏడు దేశాలలో ఏమండి వివాహ వ్యవస్థ ఏ దేశంలో పటిష్టంగా ఉంటుంది అని అన్నారనుకోండి, తక్కువ ఏం చెప్తాం మనం? కొద్ది గట్టిగా చెప్పండి. ఇందాక మనం జై శ్రీరామ్ అన్నాం కదా, ఇది కూడా గట్టిగా చెప్పండి ఇంకొకసారి. మరి భారతదేశం అని మీరు చెప్తున్నారు, నాకు భయం వేస్తుంది. ఎందుకంటే సహజీవనాలు ఈ మధ్య వినలేదా మీరు?
ఇంటర్వ్యూలు చూడలేదా? మలి వయసులో పెళ్లి, మలి వయసులో పెళ్లి చేసుకోవడం మా హక్కు అని ఒక ఆమె టీవీ ముందుకు వచ్చి బల్ల గుద్ది మరీ చెప్తా ఉంది. మలి వయసులో పెళ్లి అంటే ఇంటర్వ్యూ చేశామి, అవునా అండి చాలా గొప్ప గొప్పగా ఉంది, మీరు ఏమేం చేస్తారు అంటే ఆమె చెప్పింది, ఎవరికైతే భర్తలు లేరో ఎవరికైతే భార్యలు లేరో వాళ్ళందరూ మా ఆఫీస్కి వస్తే వాళ్ళకి వాళ్ళకి ముడి పెడతాం, మీరేమో భారతదేశం అంటున్నారు, ఇది ఎక్కడ కర్మ? ఆమె ఇంకా అంటుంది, మలి వయసులో పెళ్లి ఇంకా సులభంగా కావాలంటే ఇప్పుడు కూడా అండి మీరు పెళ్లి చేసుకోవాల్సిన పని లేదు, ఇంకొకటి ఉంది సహజీవనం. అప్పుడు రెండోసారి కోర్టుకు వెళ్ళాల్సిన పనిలే. ఇప్పుడు అనండి, భారతదేశమే నూట తొంభై ఏడు దేశాల్లో వివాహ బంధం పటిష్టంగా ఉంది. ఏ దేశం అండి? సౌండ్ కొద్దిగా తగ్గుతుంది. ఆ సౌండ్ తగ్గకుండా మనం వెలుగెత్తి చాటాలి అని అంటే భారతదేశమే, అదొక్క దేశమే, ఇంకో దేశం లేదు వివాహ బంధానికి ఉదాహరణ అంటే. ఈ రామాయణాన్ని జీర్ణం చేసుకుంటే అప్పుడు నువ్వు చెయ్యెత్తి దాటగలవు. అవునా కాదా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ప్రతి ఒక్కరూ వివాహంలో ఇది చెప్పకుండా చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారండి. దాని అర్థం ఏంటి? మెడలో నేను తాలిబొట్టు కడుతున్నా, వంద సంవత్సరాల వరకు ఈ తాలిబొట్టు శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నా, మన ఇద్దరి బంధం ఎన్నేళ్ళు ఉండాలి అంటే ఎన్నేళ్ళు ఉండాలి? వందేళ్ళు ఉండాలని ప్రమాణం చేశాం కదా. అది మనకు అర్థం కాలేదు కాబట్టి బతికిపోయాం. ఎందుకంటే రెండో నెలలో కోర్టులో కూర్చుంటుంది. రెండో నెలే పసుపు బట్టలు కూడా ఆరకముందే కోర్టులో కూర్చున్న వాళ్ళని నేను చూశాను. నేను వెళ్ళి ఆమెను అడిగాను, అమ్మా మీకు పెళ్ళి ఎంతకాలం అయింది నెల్లూరు కోర్టులో? ఆమె అనింది త్రీ మంత్స్. ఆడేమో వందేళ్ళు చెప్తివి, ఏడేమో మూడు నెలలకే కూర్చున్నావు. అమ్మ ఏంటి నీ ప్రాబ్లం అంటే, నా ప్రాబ్లం అంటే ఒకటా రెండా సార్, ఆ పనికి మాలిన వాడు ఉన్నాడే పతిదేవుడు, ఆ పనికి మాలిన వాడు మంచోడు అనుకున్నాను సార్, వాడు మంచోడు కాదు, అనవసరం. ఇంకా మాంగళ్యం తంతునా నేనా అయిపోయింది. నేను ఆయన దగ్గరికి వెళ్ళాను, ఏమండి మీ ప్రాబ్లం అంటే, నేను అనుకున్నాను పెళ్లి చూపుల్లో చూసి అందంగా ఉంది కదా, చాలా బాగుంటుంది, మంచి అమ్మాయి అనుకున్నాను. పెళ్ళైన తర్వాత విశ్వరూప ప్రదర్శన జరిగింది. ఆ విశ్వరూప సందర్శనంలో నాకు భయం వేసిందండి. అర్జునుడు కదా భయపడి కృష్ణ నీ విశ్వరూపాన్ని చాలించు అని నేను ఎన్నిసార్లు ప్రాధేయపడినా ఆమె చాలించకపోతే ఏం చేయాలి సార్ అన్నాడు. ఇంకో మాట నిందట ఈయన అన్నాడు, నీకు తెలుసా భరించేవాడు భర్త, అదే కదండి. ఆమె అనింది అవును కదా భరించు, నేను పెట్టే టార్చర్ అనింది.
టార్చర్ భరించమని దాని అర్థం. ఆమెకు అట్ట అర్థమైంది. అర్థమైందా? కాబట్టి ఇంకొకటి కూడా చెప్తాం, ధర్మేచ, మీరందరూ చెప్పిన వాళ్ళే కదా, నేను కూడా. ధర్మేచ చెప్పండి అండి, అర్ధేచ కామేచ, ఇంకొకటి ఉంది, మోక్షేసి లేదు, అది లేదు, అది క్యాన్సిల్, మోక్షేసి లేదు. ఎందుకంటే భయపడి ఆయన వద్దారు ఋషి, మోక్షం వాళ్ళ కర్మ వదిలేరా నాయన. ఈ మూడింటిలో నా అతి చరామి, అయ్యా అమ్మ నేను అతిచరించను అంటే నీ మాట నేను జవదాటను అంటే నీ నువ్వు నేను కలుసుకుని ఈ మూడు విషయాలు పురుషార్థాలు అనేటువంటి మూడు విషయాలని మన ఇద్దరం మాట్లాడుకొని సంయమనంతో ముందుకు తీసుకెళ్దామని అర్థం. వివాహ సమయంలో చదివేటువంటి మంత్రాల వెనక ఉన్నటువంటి అర్థాలు తెలియనంత వరకు ఈ వ్యవస్థ ఇలానే ఉంటుంది. కానీ అక్కడ బిజీ కదండి, చెప్పలేరు కదా. మనమైనా చెప్పాలి, మనమైనా మన పిల్లలకి చెప్పాలి. సమస్య ఎక్కడ వస్తుందంటే వివాహ బంధంలో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, పెళ్లి పెట్టుకున్నప్పటి నుంచి పెళ్ళి అయ్యేదాకా ఏర్పాట్లలో బిజీగా ఉంటున్నామే కానీ అమ్మాయిని కూర్చోబెట్టి తల్లిదండ్రులు చెప్పడంలే, అబ్బాయిని కూర్చోబెట్టి తల్లిదండ్రులు చెప్పడంలే. ఏం చెప్పాలి? ధర్మం ఏంటో చెప్పాలి. వేదం ఏం చెప్పిందో అది ధర్మం. మరి వేదం ఏం చెప్పిందో మీకు తెలుసా? నేను ఒకటో తరగతి నుంచి మొదలుపెట్టి ఎంఎస్సి బిఈడి చేశా, నాకు తెలియదు. సరే, ఇక్కడ వేదం చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దాంట్లో ఉండేటువంటి ధర్మాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అంటే ప్రశ్నే కదా ఇది. కాబట్టి రామాయణ భారత ఇతిహాసాలను జీర్ణం చేసుకోవడంతో పాటుగా ఆ వేద రాశి ఏదైతే ఉందో సనాతన ధర్మం మనకి ఇచ్చినటువంటి వేద రాశిని పూర్తిగా అధ్యయనం చేయడం చేత కాకపోయినా సరే, మన వల్ల కాకపోయినా సరే, మనకు అర్హత లేకపోయినా సరే, అందులో ఉండేటువంటి సారాంశాన్నైనా మనం కొంత గ్రహించాలి, మన బిడ్డలకి చెప్పగలగాలి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, జీవితకాలం సనాతన ధర్మంలో నీ బిడ్డల్ని పెంచినట్లయితే వాళ్ళు నీ కుటుంబానికే కాదు భారతదేశం గర్వించే బిడ్డలుగా తయారవుతారు. ఆ సనాతన ధర్మానికి సంబంధం లేకుండా నువ్వు పెంచినట్లయితే ఈ సహజీవనం, మలి వయసు సహజీవనం, సనాతన ధర్మంలో స్త్రీకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఎక్కడా ఇవ్వలేదు. పరమశివుడు తన సగభాగాన్ని ఇచ్చేసినాడు. అంతకుమించి సమానత్వం చూపించగలవా నువ్వు? ఎక్కడైనా సగభాగం ఇస్తారా? శరీరంలో, ఆస్తిలో కాదు, ఆస్తిలో ఇవ్వడం, శరీరంలో సగభాగం ఇచ్చేశాడు. మరి విష్ణుమూర్తి ఎక్కడ పెట్టుకున్నాడు ఆమె నెత్తి? ఎక్కడండి? వక్షస్థలం మీద పెట్టుకున్నాడు, అంటే హృదయంలో పెట్టుకున్నాడు. అంతకు మించినటువంటి సమానత్వం ఎక్కడైనా ఉందా? అందువల్ల విష్ణుమూర్తిని ఆరాధించే వాళ్ళు లేదా ఆ రూపాలను ఆరాధించే వాళ్ళు అంటే జై శ్రీరామ్ అన్నావంటే కనుక విష్ణుమూర్తి స్వరూపాన్ని నువ్వు ఆరాధిస్తున్నావు. కాబట్టి విష్ణుమూర్తి భార్యకు ఎంత విలువిచ్చాడో నువ్వు జై శ్రీరామ్ అన్న తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ భార్యకు అంత విలువిస్తున్నావా లేదా చెక్ చేసుకో.
లేదండి ఉపన్యాసం వరకే నేను ఇస్తా, స్లోగన్ల వరకు ఇస్తా. ఇంటికి పోతే ఏ గాడిదలు కాస్తున్నావా, అయిపోయింది నీ శ్రీరామ్, ఎక్కడికి పోయిందో నీ శ్రీరామ్. కాబట్టి మూర్తులను ఆరాధించడం కాదు, ఆ మూర్తి ఇచ్చిన సందేశాన్ని ఆచరించడమే గొప్ప కాదంటారా? రాముణ్ణి ఆరాధించడం కాదు, రాముడికి గుడి కట్టడం కాదు, రాముడికి ఉత్సవాలు చేయడం కాదు. ఆ శ్రీరాముడు మానవుడిగా అవతరించి ఆయన ఏవైతే చేశాడో వాటిల్లో పది శాతం ఆచరించినా సరిపోతుంది, మన జీవితం ధన్యమైపోతుంది. అందుకు కదా అవతారాలు వచ్చింది. మీరు ఒక మాట చెప్పండి, రాముడి అవతారం ఎందుకు వచ్చిందండి? ఎవరైనా సరే రాముడు ఎందుకు అవతరించారంటే రావణాసురుణ్ణి, అదే కదా చెప్తాం, రావణాసురుణ్ణి సంహరించడానికి పుట్టాడు. సరే, ఆయన రావణాసురుణ్ణి సంహరించడానికే గన వచ్చున్నట్లయితే, ఆ దుష్టుణ్ణి సంహరించడానికే గన వచ్చున్నట్లయితే, అదే ఆయన అవతార కార్యమైనట్లయితే గనక ఆ సంహారం జరిగిన తర్వాత ఆయన అవతారం చాలించాలి కదా. ఏం చెప్తాం శాస్త్రం? అవతారం చాలించిన తర్వాత అయిపోయిందా అవతారం? ఆ రావణాసురుని సంహరించి అయిపోయిందా? వేల సంవత్సరాలు పరిపాలించాడా లేదా? కాబట్టి రామావతారం రావణ సంహారం కోసం మాత్రమే వచ్చింది కాదు, మనకు ఉగ్గుపాలతో ధర్మాన్ని నేర్పించడానికి వచ్చినటువంటి అవతారం. నీ దైనందిన జీవితంలో ప్రతి విషయంలో మీరు మానవుడికి సంబంధించిన ఏ పార్శ్వాన్నైనా కదిలించండి, ఆ పార్శ్వంలో రాముడు చూపినటువంటి ఆదర్శం ఒకటి ఉంటుంది, దాన్ని నేర్పించడానికి వచ్చాడు. నిజమా కదా? ఇప్పుడు అనండి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంతోషం.